కుటుంబాలు బాగోవాలన్నా, మన సంఘాలు బాగోవాలన్నా, మన గ్రామం బాగోవాలన్నా, మన యవ్వన బిడ్డల జీవితాలు భవిష్యత్తులు బాగోవాలన్నా ప్రభావం చూపించే వ్యక్తులు సమాజంలో ఉండాలి. ఎవరో వస్తారని ఎదురు చూడొద్దు. ఎవరో వచ్చి మనకు సేవ చేసే కాలం అయిపోయింది. మరలా మన ప్రాంతాల్ని బాగు చేయడానికి ఆది అపోస్తలులు ఇక రారు, అయిపోయింది కాలం. మన సంఘాన్ని, మన యవ్వన బిడ్డల జీవితాల్ని, మన కుటుంబాల్ని బాగు చేయడానికి మరలా ఆది సంఘం రాదు, అయిపోయింది కాలం. మరలా మన ఊరిని, మన యవ్వన బిడ్డల్ని, మన కుటుంబాల్ని, మన సంఘాల్ని కట్టడానికి మరలా మిషనరీలు మన ప్రాంతానికి రారు, అయిపోయింది కాలం. ఇంకా తెగించి చెప్పమంటే నీ కుటుంబాన్ని బాగు చేయడానికి దైవజనులు నీ కుటుంబం దగ్గరికి రారు, గతించిపోయింది కాలం. మరి ఎవరు బాగు చేస్తారు? ఎవ్వరు బాగు చేయరు. నువ్వే నిలబడాలి, నువ్వే నిలబడు. మిషనరీలు మళ్ళీ వస్తారు, ఎవరు వచ్చి బాగు చేస్తారు, వదిలేయక. మన కుటుంబాల్ని బాగు చేసుకోవాల్సింది మనమే. నోవాహు కుటుంబాన్ని నోవాహే బాగు చేసుకున్నాడు. రాహాబు అనే వేశ్య కుటుంబాన్ని ఆ వేశ్యే నిలబెట్టుకుంది. లూదియా తన కుటుంబాన్ని లూదియానే రక్షించుకుంది. ఆది సంఘాన్ని అపోస్తులే రక్షించుకుంటారు. అపోస్తుల కుటుంబాలని అపోస్తులే రక్షించుకున్నారు. మన కుటుంబాల్ని మనమే రక్షించుకోవాలి. వాక్యం వినిపించడం వరకు దైవ సేవకుల పని, ప్రార్థన చేయడం వరకు దైవ సేవకుల పని, మిషనరీలు వచ్చి సంఘాలను స్థాపించడం వరకు పని. నీ కుటుంబాన్ని కట్టాలంటే ఇంకెవరు రారు. ఈరోజు మనమే మన బ్రతుకుల్లో ప్రభావాన్ని చూపే వ్యక్తులుగా ఉండాలి. అలాంటి వాళ్ళు కావాలండి ఈ తరంలో దేవునికి. అలాంటి వాళ్ళే కావాలి దేవునికి. అందరితో కలిసి బ్రతికిన కాలం చాలేక. ఈరోజే నిర్ణయం తీసుకో, ఈరోజే దేవునికి మాట ఇవ్వు. ఏం అడగట్లేదు మిమ్మల్ని దేవుడు. జస్ట్ నీ మాట తీరును మార్చుకో, నీ చూపుల్ని కంట్రోల్ చేయి, నీ ప్రవర్తన జీవితాన్ని నీ బిడ్డలకి కనుపరచు. ఖచ్చితంగా మారతారు. మాట చెబితే వినరేమో కానీ బ్రతుకు విధానం చూపిస్తే ఖచ్చితంగా ప్రభావితం చెందుతారు. అలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ దేవునికి కావాలి.